అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి చాట్ చేస్తున్నానండి. ఇంట్లోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ నానబెట్టిన శనగలు అలాగే నానబెట్టిన బఠానీలు అన్నమాట. ఈ రెండు కలిపి కుక్కర్లో ఉడకబెట్టేసుకోవాలి. వీటిని కొంచెం వాటర్ పోసుకుని ఎంతో ఈజీగా అయిపోతుందండి. పిల్లలకి చాలా ఇష్టపడతారు. మసాలా కూడా ఎక్కువగా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది. ఓకేనండి. ఇప్పుడు వచ్చేసి కందిపప్పు ఒక అరకప్పు, బియ్యం 2 స్పూన్లు, అలాగే ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా సోంపు, అర చెంచా మిరియాలు. ఇప్పుడు ఎండుమిర్చి ఒక 10 ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇదే మసాలా అనమాట. పెట్టేస్తాను. రెడీ అయిపోయింది. ఈ మసాలానే వేసుకోవాలండి, చాలా బాగుంటుంది. మనకి ఘాటుగా ఉండదు, ఏమి ఉండదు, సింపుల్గా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది. గరం మసాలా అలాంటివన్నిటికంటే ఇది బెటర్ అనమాట. చాలా బాగుంటుంది. బయట తింటాం కదండి, సేమ్ అలాగే ఉంటుంది ఆ చాట్ అనేది కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మసాలా రెడీ అయిపోయింది. అవి కుక్కర్ అవుతుంది. 3 విజిల్ రాగానే 4 విజిల్ వచ్చాయి, కాలిపోతుంది. ఇదిగోండి 4 విజిల్లు వచ్చాయి. ఇప్పుడు వచ్చేసి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. స్టవ్ వెలిగించేస్తాను. కొంచెం బటర్ వేసేస్తున్నా ఇందులో. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, ఇది ఆ పొడి అనేది 2 స్పూన్లు. 2 గ్లాసులు నీళ్ళు పోస్తున్నానండి, వేస్తున్నాను. అలాగే అర చెంచా పసుపు వేస్తున్నా, కొంచెం కారం వేస్తున్నా. ఇది చిక్కదనం వస్తుందండి, బాగా చిక్కదనం వస్తుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా పప్పు గుత్తితో చక్కగా ఇలా మెదిపేశాను. మీ ఇష్టం, బఠానీలు కావాలంటే బఠానీలు కూడా వేసుకుని చేసుకోవచ్చు ఎక్కువగా. నేనైతే శనగలతో కొంచెం శనగలు కొంచెం బఠానీలు వేసాను. రెడీ అయిపోయింది. చూసారు కదా, రెడీ అయిపోయింది. కొంచెం చాట్ మసాలా కూడా వేసేస్తే సరిపోతుంది. కొంచెం నిమ్మకాయ పిండాలి.
అలాగే ఉల్లిపాయ ముక్కలు. రెడీ అయిపోయిందండి చాట్ అన్నది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసి నేనైతే ఇలాగే చేస్తానండి ఎక్కువగా. కొంచెం బూందీ వేస్తాను, అలాగే పానీపూరి. ఎక్కువగా మసాలాలు తినం మేము, అందుకని ఇట్లా చేస్తాను. మీకేం డిఫరెంట్ ఏం కనిపించదండి, బయట ఉన్నట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఎలా ఉంది?
బాగుంది.
బయట తిన్నట్టే ఉందా? బయట చేసినట్టే ఉందా?
అవును.
కాకపోతే మసాలా డిఫరెంట్గా చేశాను, ఎప్పుడు మన ఇంట్లో చేసుకునే విధంగా చేశాను.
బాగుంది, చాలా బాగుంది. ఎలా ఉంది?
బాగుందా?
నువ్వు చేయడం బాగోపోవటమా?
వేసారుగా గట్టిగా.
కానీ బాగుంది.